కెసిఆర్ గారు మాజీ సీఎం, తెలంగాణ రాష్ట్రం, కరోనా కష్టకాలంలో హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో కరోనా పేషెంట్లకు ప్రాణాలకు తెగించి వైద్యం చేసిన డాక్టర్లకు ఆసుపత్రి మీద పూలు కురిపించినట్టు, అలాగే మన ఖమ్మం తెలంగాణ మన ఖమ్మంలో ఉన్న వరద బాధితులకు న్యాయం జరిగిందా జరగలేదా పక్కకు పెడితే, ఆ వరద బాధితుల కోసం ఆ వరదలు ఉన్నప్పుడు మన పోలీసు వారు, మున్సిపాలిటీ వారు ప్రాణాలకు తెగించి కుటుంబాలకు దూరం ఉండి పగలనక రాత్రనక బాగా కష్టపడి అక్కడ సేవలు అందించినారు. కాబట్టి ఇప్పుడు ఉన్న తెలంగాణ రాష్ట్ర సీఎం గారు వాళ్ళకి సన్మానం చేసి బంతిపూల వర్షం హెలికాప్టర్ మీదుగా ఖమ్మంలో కురిపించాలని, వాళ్ళకి సన్మానం చేయాలని పోలీసు వారికి మేము కోరుకుంటున్నాము ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర సీఎం గారిని. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం వెంటనే అమలు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిమాండ్లు వెంటనే గవర్నమెంటు దిగొచ్చి మరి వారికి న్యాయం చేయాలని నేను ఇక్కడ దీక్ష చేస్తున్నాను. అన్నం తినట్లేదు మిత్రులారా, ఓన్లీ ఆకలి తింటున్నాను. ఖమ్మం వరంగల్ క్రాస్ రోడ్డు కరుణగిరి మీదుగా రాపర్తి నగర్ వరకు బైపాస్లో మధ్యలో డేవిండర్ నిర్మించాలని, బాగా వాహనాల రద్దీ బాగుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆరు గ్యారెంటీలు ఎమ్మటే అమలు చేసి ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకొని మన ఇంకా తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా నా దీక్షకు మద్దతు ఇచ్చి అందరూ సహాయ సహకారాలు అందించాలని అక్క చెల్లెలు అన్నదమ్ములు నా దీక్షకు ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపి ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేదాకా కూడా తర్వాత ఆటో డ్రైవర్లకి ప్రభుత్వం ఆదుకోవాలి, ఆరు గ్యారెంటీలు అమ్మటే అమలు చేయాలని నేను ఖచ్చితంగా ఈ దీక్షలో పాల్గొంటాను మిత్రులారా, అన్నం తినకుండా. అలాగే మన కరుణాగిరి మీద నుంచి రాపర్తి నగర్ కాడ నుంచి కరుణగిరి మీద నుంచి వరంగల్ క్రాస్ రోడ్ వరకు మధ్యలో డివైడర్ కట్టాలి మిత్రులారా, బాగా యాక్సిడెంట్లు అవుతున్నాయి అక్కడ, మధ్యలో డివైడర్ లేదు మిత్రులారా. ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను ఈ దీక్ష చేయడం కారణం కొన్ని హామీలు నెరవేర్చకపోవటమే కారణం.